ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు చెప్పిన మీదట అర్జునుడు బ్రాహ్మణుడు అపరాధం చేసినా వాడిని చంపకూడదు అనే ధర్మాన్ని పాటించి అశ్వత్థామను చంపలేదు. పాంచాల రాజపుత్రి సమక్షంలో తాను పలికిన ప్రతిజ్ఞ ప్రకారము కాళ్ళు చేతులు కట్టివేసి అశ్వత్థామని లాక్కుని వచ్చి పుత్రశోకంతో పరితపిస్తున్న ద్రుపదనందన ముందు తెచ్చి పడవేశాడు. అశ్వత్థామతో ద్రౌపది సంభాషించుట. చిన్నపిల్లల ప్రాణాలు తీసినందుకు సిగ్గుపడిన అశ్వత్థామ ద్రౌపది ముందు తల ఎత్తుకోలేకపోయాడు. సుగుణవతి అయిన ద్రౌపది పరాన్ముఖుడైన గురువుపుత్రుని చూచి నమస్కరించి ఈ విధంగా అన్నది. పరగన్మా మగవారులందరును మున్ ప్రాణప్రయోగోపసంహారణాధ్యాయుధ విద్యలన్నీయును ద్రోణాచార్యుచే అభ్యసించిరి. పుత్రాకృతినున్న ద్రోణుడవు నీ చిత్తంబులో లేశమున్ కరుణాసంగము లేక శిష్యసుతులన్ ఖండింపగా పాడియే. నాయనా, మీ తండ్రి అయిన ద్రోణాచార్యుల వారి సన్నిధిలో మా మగవారలందరూ ప్రయోగ ఉపసంహారాలతో సమస్త శస్త్రాస్త్ర విద్యలు అభ్యసించారు. పుత్రాకారంలో ఉన్న ఆచార్య ద్రోణుడువు నీవు, మాకు గురుతుల్యుడువైన నీవు లవలేశం కూడా మనస్సులో కనికరం లేకుండా నీ శిష్యనందనుల శిరస్సులు ఖండించావే, ఇది నీకు ధర్మముటయ్యా? భూసురుడవు దిదయాభాసురుడవు శుద్ధ వీరభట సందోహాగ్రేసురుడవు శిశుమారణమాసుర కృత్యంబు ధర్మమగునే తండ్రి. బ్రాహ్మణుడవై పుట్టావే, వివేకాన్ని దయాదాక్షిణ్యాలను చేపట్టావే, వీరాధి వీరులలో ముందడుగు పెట్టావే, అట్టి నీవు బాలుర ప్రాణాలను తీసే ఇట్టి రాక్షస కృత్యానికి ఎలా ఒడిగట్టావయ్యా? ఉద్రేకంబునరారు ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిన్లేరు, కించిద్రోహంబును నీకు చేయరు బలోచ్ఛేకంబుతో చీకటిన్ భద్రాకారుల చిన్ని పాపల రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాశక్తుల సంహరింప అకటా నీ చేతులెట్లాడెను. నీ మీదకి వాళ్ళేమీ ఉద్రేకంతో రాలేదే, నీతో యుద్ధానికి రాలేదు, నీకు ఎంతమాత్రం ద్రోహమే చెయ్యలేదు. కేవలం చీకట్లో భద్రంగా నిద్రపోతున్న వారిని, చిన్ని పాపలను, యుద్ధ విద్యలోకి ఇంకా అడుగుపెట్టని వారిని, నిద్రాశక్తులను కేవలం బలముందనే అతిశయంతో సంహరించడానికి నీకు చేతులు ఎట్లా వచ్చాయ్యా? అక్కట పుత్రశోకజనితాకుల భార విషణ్ణ చిత్తనై పొక్కుచునున్న భంగి నిన్ను బోర కిరీటిని బద్దు చేసి నేడికిడకీడ్చి తెచ్చుట సహింపనిదై భవదీయమాత నేడెక్కడ ఇట్టి శోకమునన్ ఏ క్రియన్ ఏడ్చుచు పొక్కుచున్నదో. అయ్యో, పుత్రశోకంతో బరువెక్కి వ్యాకులమైన చిత్తంతో ఇక్కడ నేను ఏడుస్తున్నట్లే అక్కడ మీ తల్లి కూడా కథనరంగంలో కాళ్ళు చేతులు కట్టి నిన్ను అర్జునుడిక్కడికి ఈడ్చుకుని వచ్చాడన్న సంగతి తెలిసి దుర్భరమైన దుఃఖంతో ఎంతగా తల్లడిల్లిపోతున్నదో కదా. ఈ విధంగా అశ్వత్థామతో పలికి పాంచాల రాజపుత్రి అయిన ద్రౌపది కృష్ణార్జునుల వైపు చూసి ఇట్లా అన్నది.